పేతురు దగ్గరికి వెళ్ళాడు ఆయన. అయ్యా నాకు ఆకలిగా ఉంది, తింటాకి పెడతావా అన్నాడు. ఎప్పుడు? సమాధి నుంచి లేచిన తర్వాత. అంటే ఆకలేసిందంటే ఎలా ఉన్నాడు ఆయన? మనిషిలాగే ఉన్నాడు ఆయన. మరి కేవలం 3 రోజుల పాటు ఆయన లేకపోతే గుర్తించలేకపోతే, మరి ఇప్పుడు 2000 సంవత్సరాలు అయిపోయింది ఆయన వెళ్ళిపోయి. మరి ఇప్పుడు నువ్వు ఎలా గుర్తిస్తావు పవన్ సహోదరుడా? అబ్బా లేదండి, ఆయన వెలుగు రూపంలో వస్తారండి, బా డూమ్ డామ్ డామ్ మా పాస్టర్ గారు బోధించారు, మేఘాలు పెద్ద పెద్ద శబ్దాలతో దిగి వచ్చేస్తాడు ఆయన. పేతురు గారు చెప్తున్నారు, గర్జించు సింహం వలె సాతాను కూడా దిగి వస్తుంది, వెలుగు దూత వలె సాతాను కూడా తిరుగుతూ ఉంది. మరి వచ్చే వెలుగు దేవుడా దయ్యమా? ఆ వచ్చే సింహము యూదా గోత్రం సింహమా, గర్జించు సింహమా? నువ్వు ఎలా తెలుసుకుంటావు? ఎలా తెలుసుకోవాలంటే గీటు రాయి బైబులే. నీ గీటు రాయి బైబులే. యేసుక్రీస్తు ఎందుకు 3 రోజుల తర్వాత వాళ్ళు ఎందుకు గుర్తించలేదు? ఆ తర్వాత వాళ్ళు ఎందుకు గుర్తించి ఆయన వెంబడించారు? ఏం జరిగింది అనేది మన బైబిల్.